సిద్ధం సభలో జర్నలిస్టుపై జరిగిన దాడిని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాసరెడ్డి ఖండించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక నియంతలాగా పాలన చేస్తూ తన పాలన లోపాలపై ప్రశ్నించే వారి గొంతు నొక్కడమే కాదు, చంపేందుకు కూడా వెనుకాడడం లేదన్నది జర్నలిస్టుపై దాడి సంఘటన రుజువు చేస్తుందని ఆయన మండిపడ్డారు. ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారంలో చూడండి.
ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. భారతదేశంలో ఉన్న రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలన్నీ కూడా ఎంతో గౌరవిస్తూ ఉన్నాయి. దీన్ని ఫాలో అవుతున్న రోజులు చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో మాత్రం సపరేట్ రాజ్యాంగం నడుస్తున్నట్టుంది. ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నాది సపరేట్ రాజ్యాంగం, నా ఇష్ట ప్రకారం నడుచుకుంటా అంటున్నాడు ఈయన. ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో అంతో ఇంతో ప్రజలకు భద్రత ఉంది, శాంతి భద్రతలు ఆ మాత్రం ఉన్నాయంటే న్యాయస్థానాల వల్ల, పత్రికల వల్ల, మీడియా వల్లనే. ఈరోజు నిన్న అనంతపురం జిల్లాలో జరిగిన రాప్తాడులో జరిగిన ముఖ్యమంత్రి గారి సభలో ఆంధ్రజ్యోతి విలేకరిని విచక్షణారహితంగా దారుణంగా అతి కిరాతకంగా కొట్టి గాయపరచడాన్ని చూస్తే ఈ ప్రభుత్వం ప్రజలను కాదు, ఈరోజు మీడియా పైన దాడులు చేశారు. రేపో మాపో తనకు అనుకూలంగా తీర్పులు రాకుండా న్యాయస్థానాలపైన కూడా దాడులు చేస్తారేమో అనే ఆందోళన కలుగుతూ ఉంది. చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి రాష్ట్రంలో. మీరు ఏం మాట్లాడితే అది చిత్రీకరిస్తారు పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ. దానికి ఎందుకు మీకంత బాధ, అంత ఆందోళన? అంటే తప్పు చేస్తున్నారు కాబట్టే, రాజ్యాంగాన్ని అతిక్రమిస్తున్నారు కాబట్టే దాన్ని ఎవరు రికార్డ్ చేయకూడదు, దాన్ని ఎవరు వినకూడదు, పత్రికలో రాయకూడదు, మీడియాలో చూపించకూడదనే. ఏది ఏమైనా ఆంధ్రజ్యోతి విలేకరి మీద జరిగిన దాడిని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. దీన్ని ఎవరు కూడా రాజ్యాంగాన్ని గౌరవించే ఏ వ్యక్తి కూడా దీన్ని హర్షించడు. దాని మీద ఆయన మీద ఎవరైతే దాడులు చేశారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ, ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి పోతున్నాను, తట్టాబుట్టా సర్దుకొని ఇంటికి పోతున్నాననే వాస్తవాన్ని గ్రహించాలా? 5 సంవత్సరాలు నిన్ను భరించిన ఆంధ్రప్రదేశ్ నువ్వు చేస్తున్న అరాచకాలు, అవినీతి, నీ ఇష్టం వచ్చిన ఒక పరిపాలన, నియంత పరిపాలన, నాదే రాజ్యాంగం, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాననే పరిపాలనకు ప్రజలు విసుగు చెంది ఉండారు. నిన్ను ఇంటికి పంపించడానికి ప్రజలు సిద్ధంగా ఉండారు. జర్నలిస్టుల పైన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.